హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ కృష్ణా జిల్లా హెడ్ క్వార్టర్ అయినటువంటి బందర్లో ఉన్నాం. మచిలీపట్నం అసలు పేరు బందర్ అని ఇక్కడ పిలుస్తూ ఉంటారు. ఇది నూట యాభై సంవత్సరాల క్రితం ఉన్నటువంటి పురాతనమైనటువంటి గణేష్ భవన్ అన్నమాట. ఎంత బాగుంటుందంటే యాంబియన్స్ ఈరోజు కూడా అదే యాంబియన్స్ మెయింటైన్ చేస్తున్నారు. పాత తరం కాలాంటి కుర్చీలు, టేబుళ్ళు, టేస్ట్ అయితే మాత్రం అంతే బాగుంటుంది. పిజ్జాలు, బర్గర్లు, మోడర్న్ హోటల్ వచ్చేసినటువంటి ఈ రోజుల్లో కూడా ఇవాళ కూడా ఈ హోటల్ ఇలా మెయింటైన్ చేయడం అనేది చాలా అద్భుతం. టేస్ట్ అయితే మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ఆ వివరాలు ఏంటో
జనరల్గా ఇప్పుడు పిజ్జాలు, బర్గర్లు ఇలాంటి మోడర్న్ హోటళ్ళు వచ్చేసినాయి. ఎక్కడికి వెళ్ళినా కూడా పిల్లలు కూడా అవే తింటున్నారు. దాదాపుగా ఇప్పుడు బందర్లో మనం గణేష్ భవన్లో ఉన్నాం. ఇది వంద సంవత్సరాలు పైబడినటువంటి హోటలు, చాలా పురాతనమైనటువంటిది. ఇక్కడ చూడండి, యాంబియన్స్ కూడా ఆనాటిది ఇవాళ కూడా ఉంచారు, ఏం మార్చలేదు. అదే టోకెన్లు, అదే జగ్గులు, అదే బల్లలు, అదే కుర్చీలు అన్నీ కూడా ఏం మోడరేట్ చేయలేదు, సేమ్ అలాగే ఉంచారు. టేస్ట్ అయితే మాత్రం అలాగే ఉన్నది. పూర్వం ఏదైతే టేస్ట్ ఉందో ఇవాళ కూడా అదే టేస్ట్ ఉండటం వల్ల కస్టమర్స్ బాగా మెయింటైన్ చేస్తున్నారు. అందుకే కస్టమర్స్ ఇవాళ కూడా ఇంత మోడర్న్ యుగంలో కూడా ఇవాళ ఇంత మెయింటైన్ చేస్తున్నారంటే ప్రాచీన సాంప్రదాయాన్ని, అదే టేస్ట్ని. గణేష్ భవన్ వంద సంవత్సరాలు పైబడి ఉన్నటువంటి హోటల్ బందర్లో చాలా పురాతనమైనది. ఇక్కడ జనానికే కాదు, ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి కృష్ణా జిల్లాలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా గణేష్ భవన్ సుపరిచితమే. ఇలాగా మా వదిన గారు పుట్టినిల్లు బందర్ కావడం వల్ల ఆవిడ పరిచయం చేశారు. ఏ రోజైతే పరిచయం చేసిందో ఆవిడ, ఈ రోజు కూడా మేము ఈ గణేష్ భవన్ వదలలేకపోతున్నాము. ఇక ఎక్కడ వెళ్ళినా కూడా మీరు చూడండి, కుర్చీలు చాలా ఓల్డ్ కుర్చీలు, కనీసం ఇంత కూడా మార్పు లేదు, దాన్ని మోడర్న్ చేయలేదు. ఈవెన్ ఫోన్పే కూడా తీసుకోరు వాళ్ళు. బెంచీలు చూడండి, పాత బెంచీలు ఇంకా ఉంచారు. ఆర్ట్లు, పురాతనమైనటువంటి ఆర్ట్లు, పైన కనీసం సీలింగ్ కూడా మార్చలేదు, పెయింట్లు కూడా అలాగే ఉన్నాయి. ఈ బల్లలు చూడండి, సిమెంట్ బల్లలు కొంచెం ఇచ్చేసారు తప్ప చెక్క బల్లలు అయితే మాత్రం, కింద చెక్క బల్లలు అయితే మాత్రం ఆనాటివే ఇవాటికి కూడా ఉన్నాయి. ఏమాత్రం ఆధునికత అనేది పూర్వం ఈ చెక్క బల్లలు ఉండే కదా, ఇప్పుడు జస్ట్ పైన ఒక గ్రానైట్ రాయి వేసి మార్చారు అంతే. ఇంక మిగతాదంతా కూడా సేమ్ టు సేమ్ అండి. ఇక్కడ ఉన్నటువంటి యాంబియన్స్ కూడా ఆ చెక్క గ్రిల్స్ ఉంటాయి కదా, అవి కటకటాలు. కానీ ఎప్పుడు వచ్చినా సరే కిటకిటలాడుతూ ఉంటుందండి కస్టమర్స్తో మాత్రం చాలా కిటకిటలాడుతుంది. ఈ గణేష్ భవన్కి అయితే మాత్రం నేను ఫిదా అయిపోయాను. ఇక్కడ ఏది కూడా టేస్ట్ తక్కువ ఉన్నది అనేది ఎక్కడ.
ఇప్పటికి కూడా ఇక్కడ డిజిటల్ పేమెంట్స్ని అలౌ చేయట్లేదండి. ఎంత బిల్ అయితే అంత ఇచ్చి మనం టోకెన్స్ తీసుకోవాలి. ఆనాటి పురాతనమైనటువంటి టోకెన్సే ఇప్పటికీ అమలు చేస్తున్నారు అక్కడ.
ఈ హోటల్లో టేస్ట్ గల కారణం ఏంటంటే ఇవాళ కూడా ఇదే ఊకపొయ్య, ఇదే కట్టెల పొయ్య, అదే పాత పాత్రలు వాడుతున్నారన్నమాట. అది టేస్ట్ అంత ఉండటానికి మెయిన్ రీజన్ అదనమాట. చూడండి ఇక్కడ అట్లు వేస్తున్నారు కదా, ఈ అట్లు ఇవాళ కూడా పెనం మీద వేయట్లేదు, నాపరాళ్ళ మీదే వేస్తున్నారు. అందుకని అంత టేస్ట్ ఉంటుంది. ఊకపొయ్య, కట్టెల పొయ్య ఇవాళ కూడా గణేష్ భవన్ వాళ్ళు మెయింటైన్ చేయడం మెయిన్ టేస్ట్కి కారణం ఇదనేది నాకు రహస్యం అనేది అర్థమైంది. వీళ్ళ వ్యాపార రహస్యం ఇదేనమాట. ఇదిగోండి చూడండి, రుబ్బురోలు, పాత రుబ్బురోలు అన్నమాట. మనకి ఇంత పెద్ద హోటల్ కూడా ఉంటుంది కదా, గ్రైండర్లో అవి ఏమి వాడట్లేదు. ఇవాళ కూడా రుబ్బురోలు. మరి వీళ్ళకి మనుషులు ఎలా దొరుకుతున్నారో తెలియదు. చూడండి ఈ పక్కనే మరి ఊక ఎలా దొరుకుతుందో, ఇంత పెద్ద హోటల్లో ఊక ఊక పొయ్యి మీద వండుతారన్నమాట. సెగ నాలుగు పక్కలకి తగలటం వల్ల ఏంటంటే మంచి టేస్ట్ వస్తుంది అన్నమాట. చూడకుండా చూడండి, ఇదిగోండి ఊక పొయ్యి మీద ఎలాగా చేస్తున్నారన్నమాట. మోడర్న్గా గ్యాస్ పొయ్యిలు, కరెంటు పొయ్యిలు వచ్చేసినటువంటి ఈ రోజుల్లో కూడా ఈ ఊకపొయ్య గణేష్ భవన్లో చేయటం ఇలా టిఫిన్ల యొక్క టేస్ట్కి ప్రధాన కారణం ఏంటని నేను భావిస్తున్నాను. ఈ రోజుల్లో వాళ్ళు తిప్పగలుగుతారో లేదో నాకైతే తెలీదు. చాలా నాలుగు నాలుగైదు సార్లు టిఫిన్ చేయాలి ఇది తిప్పాలంటే. చట్నీ కానీ పిండి కానీ రుబ్బాలంటే కనుక నాలుగైదు సార్లు. టమాటా వరకు వాడుతున్నారా ఇది? ఓకే ఓకే, టమాటా రుబ్బడానికి ఇది వాడతారంటండి. చాలా బాగుంది. ఇవాళ కూడా ఈ ఓల్డ్ ఫ్యాన్, టేబుల్ ఫ్యాన్తోనే కాలం గడుతున్నారు. సీలింగ్ కూడా మార్చలేదు చూడండి, పైన సీలింగ్ కూడా.
ఇక మా వదిన గారికి అమలాపురం నుండి అమెరికా వరకు కూడా ఎక్కడికి వెళ్ళినా కూడా సబ్స్క్రైబర్ కనిపిస్తూనే ఉంటారండి. గుడికి వెళ్ళండి, హోటల్కి వెళ్ళండి, షాప్కి వెళ్ళండి, ఎక్కడికి వెళ్ళినా సరే ఆ సబ్స్క్రైబర్స్తో ముచ్చట్లయితే తప్పదన్నమాట అండి.
ఇదండి ఓల్డ్ గణేష్ భవన్ అన్నమాట. గణేష్ భవన్ కాఫీ క్లబ్ అనే పేరుతో ఉన్నటువంటిది. బందర్ ప్రాంతం వాసులకైతే ఇది చాలా పరిచయం ఉన్నటువంటి హోటలు. అలాగే బయట నుంచి వచ్చేవాళ్ళు అయితే మాత్రం తెలుసున్న వాళ్ళు అయితే ఈ హోటల్లో టేస్ట్ చేయకుండా అయితే బయటకు వెళ్ళరు అన్నమాట. ఇదిగోండి బందర్లో మెయిన్ సెంటర్ అనమాట. కోనేరు సెంటర్ నుంచి వెళ్ళేటువంటి దారి చూడండి, అక్కడ దూరంగా కనబడుతుంది కోనేరు సెంటర్ అనమాట. బందర్లో మిడిల్ ఆఫ్ the city ఉంటుంది అనమాట ఈ సెంటరు. దానికి దగ్గరలో ఉండేటువంటి హోటలే ఈ గణేష్ భవన్ కాఫీ క్లబ్. నూట యాభై సంవత్సరాల పైబడి ఉన్నటువంటి చరిత్ర కలిగినటువంటి హోటల్. టేస్ట్ ఈరోజు కూడా అదే విధంగా ఉంటుంది.
ఓల్డ్ ఫొటోస్, ఆ రోజు ఉన్నటువంటి ఫొటోసే ఇవాళ ఉంది. క్యారీ బ్యాగులు ఇలా అధునాతనమైనటువంటి అవి కూడా ఉండవు. అలాగే ఈరోజు స్పెషల్ ఎలక్ట్రానిక్ బోర్డులు అవి ఏం వాడరు. ఫోటో చూడండి కూడా, అది ఓల్డ్ ఫోటో చూడండి. ఇడ్లీ, గారి, మినప, ఊతప్ప, పూరి, మసాలా బజ్జీ, ఆవడ, ఇవి ఈరోజు చాక్పీస్తో రాస్తారు చూసారా. మోడర్న్ బోర్డులు కానీ డిస్ప్లే బోర్డులు కానీ ఆ రోజు నీయే. Ganesh Bhavan coffee club self service canteen ఇది. ఎవరు కూడా సర్వ్ చేయరు, క్యారీ బ్యాగులు ఇవ్వరు. సాంబార్ ఎక్స్ట్రా పది రూపాయలు. ఇదండి. ఇది గణేష్ భవన్ ఎదుర్కొంటా ఉన్న పాత ఇల్లు అన్నమాట అండి. ఇక్కడ బందర్లో పురాతనమైన ఇల్లు ఇవాళ కూడా ఉన్నాయండి. ముఖ్యంగా బందర్లో బ్రిటిషర్స్ పాలించినటువంటి రేవుపట్నం కావడం వల్ల ఏంటంటే చాలా పాత పాత ఇళ్ళు ఉంటాయి. ఈ చూడండి ఇల్లు ఎంత దిగువకుందో, అంటే పూర్వం ఇంకా నాలుగైదు మెట్లు కిందకు ఉండేవి. అలాంటిది ఇప్పుడు మే రోడ్ లెవెల్ కంటే దాదాపు నాలుగైదు అడుగులు కిందకు ఉంది. ఇవాళ కూడా అదే ఇంట్లో వాళ్ళు నివాసం ఉంచడం చాలా గొప్ప విషయం. ఇదిగోండి చూడండి, ఓల్డ్ పూర్వం ఉందన్నమాట. ఇవాళ కూడా చాలా చోట్ల ఉంటాయి, కానీ కృష్ణా జిల్లా బందర్లో అయితే మాత్రం బ్రిటిషర్స్ పాలించినటువంటి టౌను ఇది. రోడ్లు చూడండి ఎంత వెడల్పుగా ఉంటాయంటే ప్రతి రోడ్డు కూడా వెడల్పుగా ఉంటుంది. ఇది పైపుల చెరువు అన్నమాట ఈ పక్కన ఉన్నది. పట్టణానికి నడిబొడ్డున ఉంది. అప్పుడు చివరయ్యి ఉండి ఉంటుంది, ఇప్పుడైతే నడిబొడ్డుకు వచ్చేసింది. రోడ్లు అయితే మాత్రం చాలా బాగుంటాయండి. ముఖ్యంగా బ్రిటిషర్స్ పాలించినటువంటి ఈ రేవు పట్టణాలు అంటే మనకి గోదావరి జిల్లాలో చూసుకుంటే కనుక ఇటు బందరు, కాకినాడ, నర్సాపురం రేవు పట్టణాల ఆధారంగా వాళ్ళు వ్యాపారం చేసేవారు బ్రిటిషర్స్. అందువల్ల ఏంటంటే మీకు ఈ రోడ్స్ చాలా వెడల్పుగా ఉంటాయి. చూడండి ఈ చెరువు ఎంత వెడల్పు ఉందో. ఇది మంచినీటి చెరువు, చాలా రెండు చెరువులు కలిపి ఉంటుంది. ఇది చాలా పెద్దదనమాట. చూడండి నేను ఎంత స్పీడ్లో వెళ్తున్నానో అయినా కూడా నాకు కూడా వస్తుంది చెరువు, అంత పెద్ద చెరువు. అంటే భవిష్యత్ అవసరాలకి అనుగుణంగా వాళ్ళు ఆ రోజుల్లోనే అంతలా ప్లాన్ చేశారు బ్రిటిషర్స్. రోడ్లు కూడా ఎంత వెడల్పుకున్నాయి చూడండి. భవిష్యత్తులో జనాభా పెరుగుతారు అనేటువంటి ఆలోచనతో చేసినటువంటి రోడ్లు. ఇప్పుడు ఆ రోడ్లను మనం చిన్న చిన్నగా కుదించేసి ఆక్రమణలకు గురైపోయి చిన్న చిన్నగా అయిపోతున్నాయి. కానీ బందర్లో మాత్రం రోడ్లు అయితే చాలా బాగుంటాయి. అందుకనే సెకండ్ మద్రాస్ అంటారు అనమాట. ఇదిగోండి చెరువు చూసారా, ఎండింగ్ పాయింట్ ఇది అనమాట. అక్కడ ప్రారంభమైనటువంటి చెరువు ఇక్కడ వరకు ఉన్నదన్నమాట. ఇదో సెంటర్. ఇది బందర్లో ఉన్నటువంటి మరో సెంటర్ అన్నమాట. ఇది ఐదు లాంతర్ల సెంటర్ అంటారు. పూర్వం కరెంట్ లేని రోజుల్లో లాంతర్లు పెట్టేవారు కదా, అవేనమాట. అందుకని ఐదు లాంతర్ల సెంటర్ అంటారు. ఇటు వెళ్తే పెడన వెళ్తాము, అటు వెళ్తే కనుక స్ట్రైట్గా విజయవాడ వెళ్ళిపోతాము. ఫోర్ వే అన్నమాట. బందర్లోని కోనేరు సెంటర్ నుంచి స్ట్రైట్గా వస్తే కనుక ఈ ఐదు లాంతర్ల సెంటర్ ఉంటుంది. ఈ స్ట్రైట్ వెళ్తే కనుక ఫోర్ వే.
డైరెక్ట్ విజయవాడ వెళ్ళిపోవచ్చు. ఇంకా మనం ఎక్కడ కూడా బ్రేక్ మీద కాలు వేయక్కర్లేదు అనమాట, స్ట్రైట్గా వెళ్ళిపోవచ్చు. స్ట్రైట్గా వెళ్తే కనుక విజయవాడ ఇక్కడ నుంచి సిక్స్టీ ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుంది విజయవాడ బందర్ నుంచి. చూడండి, ఇదే రోడ్లో కూడా ఇటు పెడన వెళ్ళేటువంటి పల్లె వెలుగు బస్సు వెళ్తుంది. ఇక్కడ తేగలు అన్నీ అమ్ముతూ ఉంటారు. బందర్లో స్పెషల్గా ఉన్నటువంటి సుగంధి ఇవన్నీ కూడా చాలా స్పెషల్. ఈనాడు కూడా చాలా చోట్ల మెయింటైన్ చేస్తారు. బందర్ అనగానే మనకు గుర్తొచ్చేది బందర్ లడ్డు అండి. ఇలాగే సుగంధి సోడా కూడా ఇక్కడ చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా మీరు ఇలా వెళ్తే కనుక స్ట్రైట్ విజయవాడ వెళ్ళిపోతాం అన్నమాట. సిక్స్టీ ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుంది. ఇక్కడ ఇంకా మనం ఎక్కడ కూడా బ్రేక్ మీద కాల్ వేయక్కర్లేదు, అంత ఈజీగా వెళ్ళిపోవచ్చు. రోడ్డు అయితే చాలా సూపర్ రోడ్ అన్నమాట, చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ రోడ్డు మీద జర్నీ అయితే నాకు చాలా నచ్చుతుంది అన్నమాట. చూశారు కదా, కోనేరు బందర్లో ఉన్నటువంటి ప్రధాన సెంటర్ అయినటువంటి కోనేరు సెంటరు నాలుగు వైపుల రోడ్డు నాలుగు ఊళ్ళకి వెళ్ళిపోతుంది అన్నమాట అండి. అందుకని ఈ రోడ్లు చాలా బాగుంటాయి. అలాగే ఈ ప్రత్యేకంగా ఈ రోడ్లో జర్నీ చాలా అద్భుతంగా ఉంటుంది. అందుకనే చూడండి, మేము భీమవరం నుంచి అటు వేరే ఊళ్ళు ఉన్నా కూడా రోడ్లు బాగోని కారణంగా మేము ఎప్పుడు కూడా ఇలా బందర్ మేంచి వెళ్తాం అన్నమాట. బందర్ మేంచి దాదాపుగా ముప్పై కిలోమీటర్లు ఎక్సెస్ వస్తుంది. అయినా కూడా రోడ్డు బాగుంటుందో ఈజీగా వెళ్ళొచ్చు అని చెప్పేసి మేము ఇలా వెళ్ళిపోతాం. అది చూడండి, అలా పైన మెయిన్ రోడ్డు విజయవాడ టచ్ చేయకుండా అలా అవనిగడ్డ మీదుగా స్ట్రైట్ పైన చూపించినటువంటి క్రాస్ రోడ్ ఉంది కదండి, అది మెయిన్ విజయవాడ టచ్ చేయక్క లేకుండా అవనిగడ్డ ఒంగోలు వెళ్ళిపోతుంది అన్నమాట. ఆ రోడ్డు ఏంటంటే మీకు దిగమర్రు కాడి నుంచి ఒంగోలు అంటే మెయిన్ ప్రధాన పట్టణాలను టచ్ చేసుకుంటూ బయట నుంచి వెళ్ళిపోయినటువంటి స్వాతంత్రం వచ్చిన తర్వాత వేసినటువంటి ప్రధాన రోడ్లలో అదొక రోడ్డు అన్నమాట. చాలా బాగుంటుంది రోడ్డు. మీకు మద్రాసు వెళ్ళటానికి అయితే కనుక చాలా షార్ట్ కట్టు. అక్కడి నుంచి ఎగ్జిట్స్ ఇచ్చారన్నమాట. ఇలా ఉయ్యూరు, కంకిపాడు, విజయవాడ ప్రతి చోటకి ఎగ్జిట్స్ ఇచ్చారన్నమాట. రోడ్డు అయితే మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ప్రస్తుతం అయితే మనం బందర్ నుంచి విజయవాడ వెళ్ళేటువంటి దారిలో ఉన్నాం. ఇది అరవై ఐదు కిలోమీటర్ల దూరం. చాలా ఈజీగా within forty five minutes one అవర్లో మనం జర్నీ చేయొచ్చు.
ఇదండి ఇవాళ వీడియో. ఎవరైనా బందర్ వాళ్ళు కానీ ఈ గణేష్ భవన్లో టేస్ట్ చేసిన వారు కానీ ఎవరైనా ఉంటే కనుక కామెంట్ సెక్షన్లో తప్పనిసరిగా కామెంట్ చేయండి. ఉంటానండి, బాయ్.